Hi friends, welcome to Mister Challa channel. ఇది కొత్తింటి ఐదు సరాలు ఇంటి బోర్ వేస్తున్నాము. నీళ్లు బాగా పడ్డాయి ఫ్రెండ్స్, రెండు ఇంచులు పడ్డాయి. చూడండి, మీరే చూస్తున్నారు లైవ్ లో. నైట్ బోర్ వేసాము. పొగులు వచ్చేసి బోరు బిగించాలని మొత్తం అన్ని తెచ్చాము ఫ్రెండ్స్. బిగిస్తున్నారు చూడండి. వైరు, మోటారు, మోటార్లు అంటే రెండు ఉంటాయి, ఇంక అందరికి తెలిసే ఉంటుంది. ఇది ఒకటి, ఇంకో మోటార్ కూడా ఉంటుంది, చూపిస్తా. స్టార్టర్లు మొత్తం ఆటోలో తెచ్చాము ఫ్రెండ్స్. అన్ని ఆటోలో తీసుకొని వచ్చాము, ఆటోలో బిగిస్తున్నాము. ఇది మనకు మెయిన్ పంప్. ఇది అంటే నీళ్ళు పైకి వచ్చేదానికి. మోటార్ బిగిస్తుంటే వర్షం చూడండి ఎలా పడిందో. భారీగా వర్షం పడింది ఫ్రెండ్స్, చాలా ఎక్కువగా పడింది. ఒక పక్క మోటార్ బిగిస్తున్నాం, ఒక పక్క అంటే పన్నెండు గంటలకు అలా వచ్చాము. అప్పటి నుంచి బిగిస్తున్నానే ఉన్నాం. వర్షం భారీగా పడుతూ ఉన్నది. ఎట్లా ఆటో వచ్చింది కాబట్టి ఆటోలో ఉండిపోయినాయి అన్నీ, లేకుంటే అన్నీ నానిపోయిండు. చూడండి ఎలా పడుతుందో వర్షం. ఇది ఐదు సరాలు ఫ్రెండ్స్. దీని ప్లానింగ్ అన్నీ మీకు పెడతాను, సెకండ్ పార్ట్లో పెడతాను చూడండి. మొత్తానికైతే మోటార్ బిగించేసాము. నైటు తొమ్మిది దాకా అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి నీళ్ళు ఏమొస్తున్నాయో, రెండు ఇంచులు పడ్డాయి వాటరు. నీళ్ళు బాగా వస్తున్నాయి, ఇంటికైతే ప్రాబ్లం లేకుండా నీళ్ళు వస్తున్నాయి.
మామూలు త్రీ ఫేస్ కరెంట్ త్రీ phase కావాలి కదా, వన్ ఇంచు వోల్టేజ్ చాలడం లేదా, చాలడం లే.
ఉమ్. ఉమ్.